అది చూస్తుంటే ఆవిడ ఎజెండాతోనే వచ్చినట్టు కనబడుతుంది. మేబీ ఆవిడకి ఆస్తుల్లో వాటా ఇవ్వలేదు కాబట్టి వాటా ఇవ్వలేదు అని చెప్పబోతోందేమో, ఆస్తుల్లో వాటా కోసం ఏమన్నా పోరాడుతుందేమో భవిష్యత్తులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొన్న ఆయన కొండా రాఘవరెడ్డి చెప్పడం అయితే 100 కోట్ల రూపాయల వరకు ఇచ్చారు, అవి ఖర్చు పెట్టేసేసుకుంది, మిగతాది ఇది అమ్మేసేసుకుని ఖర్చు పెట్టేసేసుకుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆస్తుల్లో వాటా రాజశేఖర రెడ్డి 50% రాశారా లేదా?
హ్మ్.
వాస్తవంగా రాజశేఖర రెడ్డి 50-50 రాస్తే మరి అప్పుడు విజయమ్మ పరిస్థితి ఏంటి?
హ్మ్. అవును. <chuckles> ఉన్నదంతా వీళ్ళే పనిచేసుకుంటే. హ్మ్.
మామూలుగా అయితే భర్త ఎప్పుడైనా సరే ముగ్గురు ఉన్నప్పుడు ముగ్గురు వాటా రాసి తన భార్య తన తదనంతరం అని చెప్పేసి లెక్క ఉంటుంది సాధారణంగా.
అవును. అంతే. అంతే. అవును. అవును.
నేను విన్నదైతే ముగ్గురికి 3 3 3 3 33 శాతాలు వాటా రాశారని విన్నా నేను.
హ్మ్. హుహు. హ్మ్.
మరి అందులో కనబడుతున్న ఆవిడ చెప్తుంది 50% అంటుంది.
హ్మ్.
మరి అందులో ఏంటో లెక్క అర్థం కాలేదు. రెండోది, ఆ మొక్క అయితే కనుక శుభ్రంగా జైలు శిక్షలో కూడా సగం అనుభవించి ఉండాలి ఈవిడ. ఎందుకంటే సాక్షిలో పెట్టుబడులు పెట్టింది, ఈవిడ సాక్షిలో వాటా ఉందంటుంది.
అదే కదా! హ్మ్.
సాక్షిలో ఈవిడ ఏం పెట్టుబడి పెట్టింది, వీళ్ళ నాన్న ఏం పెట్టుబడి పెట్టాడు?
అయినా ఆయనున్నప్పుడు లేనట్టుంది కదా సాక్షి.
సాక్షి ఆయన ఉన్నప్పుడే ఉంది, 2009కే వచ్చేసింది కదా, నేను 9 ఎలక్షన్స్ ముందే వచ్చేసింది.
ఉందా? ఓకే. ఆ! ఓకే. హ్మ్. హ్మ్. ఉంది. అవును. కానీ అంతే. తర్వాత ఆయన బొమ్మేశారు. అవును.
అమ్మేశారు.
హ్మ్. హ్మ్.
అయితే మెయిన్ సాక్షికి సంబంధించిన దాంట్లో బయట నుంచి వచ్చిన వాళ్ళు కదా పెట్టుబడులు పెట్టింది.
అంటే ఆయనున్నప్పుడు పత్రికుంది. చానెల్లు 2 ఉన్నాయా?
ఛానల్ 2 ఉన్నాయి.
2 ఉన్నాయా? హుహు.
2000.